america అచానకంగా భారత్పై ట్రావెల్ వార్నింగ్ జారీ చేయడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. జూన్ 16న america విదేశాంగ శాఖ విడుదల చేసిన ట్రావెల్ అడ్వైజరీ ప్రకారం భారతదేశంలో మహిళలపై అత్యాచారాలు, ఉగ్రదాడులు పెరుగుతున్నాయని పేర్కొంది. మహిళలు ఒంటరిగా భారత్లో పర్యటించవద్దని స్పష్టంగా హెచ్చరించింది. ఒకవైపు మిత్రదేశంగా భారత్ను పలకరిస్తూనే మరోవైపు america ఈ విధంగా అడ్వైజరీ విడుదల చేయడం వెనుక అసలైన ఉద్దేశం ఏమిటి? మహారాష్ట్ర తూర్పు ప్రాంతం, ఉత్తర తెలంగాణ, పశ్చిమ బెంగాల్ లాంటి ప్రాంతాల్లో ప్రమాదం ఎక్కువగా ఉందని పేర్కొంది. అక్కడికి వెళ్లాలంటే ప్రత్యేక అనుమతి అవసరమని america ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్చరికలు జారీ చేసింది. ఇక శాటిలైట్ ఫోన్లు, అధునాతన GPS పరికరాల వాడకం కూడా భారత్లో నిషేధించబడి ఉందని, ఇలా చేస్తే భారీ జరిమానాలు లేదా జైలు శిక్షల వరకు ఎదురవ్వచ్చని తేల్చేసింది. భారత్ నేపాల్ భూమార్గాన్ని వాడొద్దని, అలా చేస్తే ఇమిగ్రేషన్ సమస్యలు, జరిమానాలు ఎదురయ్యే అవకాశం ఉందని కూడా చాటి చెప్పింది. ఇదంతా చూస్తుంటే america మిత్రత్వం మాటలు ఒకటైతే ఆచరణ మాత్రం ఇంకోలా కనిపిస్తుంది. పాకిస్తాన్ సైన్యాధిపతిని స్వయంగా వైట్ హౌస్కు ఆహ్వానించడం, trump పాక్తో సాన్నిహిత్యాన్ని పెంచేందుకు చూపుతున్న ఆసక్తి వెనుక జియో పొలిటిక్స్ గల గేమ్ ఉందా? భారత్ను అభివృద్ధి చెందుతున్న దేశంగా చూపించడానికి మనం ఎంతో కృషి చేస్తున్నా అంతర్జాతీయంగా ఇంకెంతో నిరూపించుకోవాల్సిందో అనిపిస్తుంది. ఇది ఒక్క హెచ్చరిక కాదు, ఒక దేశం మిత్రత్వానికి పరీక్ష.
SRK డైరీ వారి తాజా పన్నీర్, డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. SRK పన్నీర్తో SRK milk and milk products.